జై శ్రీరామ్. హిందూ బంధువులందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ కుబేరుని మొక్క మీ ఇంట్లో ఉంచితే కనుక వర్షమే కురిపిస్తుంది అని చెప్పాలి. కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ మొక్క మీ ఇంట్లో ఉండడం వల్ల సంపద పెరుగుతుంది, ఆర్థిక లాభము పొందుతారు. ఈ మొక్కని సరైన దిశలో మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. కాలుష్య వాతావరణంతో విసిగిపోయిన చాలామంది ఇంట్లో పచ్చని మొక్కలు పెంచుకోవటానికి ఇష్టపడుతున్నారు. ఇప్పుడు చాలామంది తమ ఇళ్లలో ఎక్కడ చూసినా చిన్న చిన్న కుండీలలో మొక్కలు పెంచుకుంటూ ఉన్నారు. ఇవి ఇంటికి అందాన్ని ఇవ్వడం మాత్రమే కాదు, మనకు ఆరోగ్యాన్ని అందిస్తాయి. గాలిని శుభ్రపరిచి స్వచ్ఛమైన వాతావరణాన్ని నెలకొల్పుతాయి. డబ్బులు రావడం లేదు అని బాధపడేవారు సంపదలకు దేవుడైన కుబేరుడికి ఇష్టమైన ఈ 3 మొక్కలను ఇంట్లో పెట్టుకుంటే, అది కూడా సరైన దిశలో పెంచుకుంటే ఆర్థిక వృద్ధి కలుగుతుందని, సంపద నష్టం జరగదని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా కుబేరుడికి ఇష్టమైన 3 చెట్లు ఉన్నాయి. ఈ 3 చెట్లను ఇంట్లో సరైన దిశలో నాటితే ఇంట్లో ఐశ్వర్యం ఉంటుంది. మరి ఆ చెట్లు ఏమిటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనము పూర్తి వివరాలు తెలుసుకుందాము. సంపదను ఆకర్షించేందుకు అందరూ మనీ ప్లాంట్ తమ ఇంట్లో ఉండేలాగా చూసుకుంటారు. ఇంటి గుమ్మం దగ్గర వీటి తీగలు ఉండేలాగా ఏర్పాటు చేసుకుంటారు. కానీ ఇది మాత్రమే కాదు, మీ సంపదను పెంచే మొక్క మరొకటి ఉంది. అది మనీ ప్లాంట్ కంటే కూడా మరింత శుభప్రదం అయ్యింది. ఇంతకీ ఆ మొక్క పేరు ఏమిటో తెలుసా? క్రాసులా. దీన్నే జాడే మొక్క, కుబేర మొక్క, లక్ష్మీ ప్లాంట్ అని కూడా పిలుస్తారు. హిందూ విశ్వాసాల ప్రకారము కుబేరుడు సంపదకి దేవుడుగా పిలుస్తారు. కుబేరుడి ఆశీస్సులు ఉంటే ఆ ఇంట్లో సుఖ సంతోషాలకు ఎటువంటి కొదవ ఉండదు. కుబేరుడికి ఎంతో ఇష్టమైన ఈ క్రాసులా మొక్క మీ ఇంట్లో పెట్టుకుంటే సంపద రెట్టింపు అవుతుంది. అయితే వాస్తు ప్రకారం మాత్రమే ఈ మొక్కను ఇంట్లో నాటుకోవాలి. ఈ మొక్కను ఇంట్లో సరైన దిశలో నాటడం వల్ల కుబేరుడిని ప్రసన్నం చేసుకోవడానికి సహాయపడుతుంది. మీరు ధనలాభం పొందుతారు, ఆర్థిక కష్టాల నుంచి విముక్తి పొందుతారు. వాస్తుశాస్త్ర ప్రకారం మాత్రమే కాదు, ఫెంగ్షుయి శాస్త్రం ప్రకారము కూడా ఈ క్రాసులా మొక్క చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. ఆర్థిక ఇబ్బందులు అధిగమించడానికి, కుబేరుడి అనుగ్రహం పొందడం కోసం ఇంటి ఉత్తర దిశలో ఈ క్రాసులా మొక్కలు నాటాలి. ఈ మొక్క కుబేరుడికి ఎంతో ప్రీతికరమైనది. దీన్ని నాటడం వల్ల వ్యక్తి అదృష్టం పెరుగుతుంది, ఆర్థిక పరిస్థితి బలపడుతుంది. సంపద పెంచే మొక్క కావడంతో దీన్ని డబ్బు చెట్టు అని కూడా పిలుస్తారు. క్రాసులా మొక్క వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. ఉత్తర లేదా నైరుతి దిశలో క్రాసులా మొక్కను నాటాలి. ఈ దిశలో చీకటిగా ఉండకూడదు. మొక్క మీద సూర్యరశ్మి పడే విధంగా చూసుకోవాలి. అప్పుడే ఇంట్లో సంపద వర్షం కురుస్తుందని పండితులు చెబుతున్నారు. అదే సమయంలో వ్యాపార రంగంలో విజయం సాధించాలని అనుకుంటే నైరుతి దిశలో ఈ మొక్కను పెంచుకునేందుకు అనువైనది. ఈ మొక్క నెగిటివ్ ఎనర్జీని తొలగించి వేస్తుంది. ఇది ఇంటికి సుఖ సంతోషాలను, శ్రేయస్సును, అలాగే అదృష్టాన్ని తీసుకువస్తుంది. ఈ మొక్కని ఇంట్లో పెట్టుకోవడం వల్ల శాంతి, కుటుంబంలో ఆహ్లాదకరమైన వాతావరణం కూడా నెలకొంటుంది. గుండ్రని మెరిసే ఆకులు ఉండడం వల్ల ఈ మొక్క అందరినీ ఆకర్షిస్తుంది. చూసేందుకు కూడా ఎంతో అందంగా కనిపిస్తుంది. ఇంట్లో జాడే మొక్క ఉండడం వల్ల సానుకూల శక్తి ఆకర్షితమవుతుంది. దీంతో ఇంట్లో పెట్టుకోవడం శుభప్రదం అని, డబ్బుని అయస్కాంతములా ఆకర్షించే గొప్ప శక్తి ఈ జాడే మొక్కకు ఉందని చెబుతున్నారు. ఈ క్రాసులా మొక్కే కాదు, పసుపు మొక్క, ఎర్ర మందారం చెట్టుని నాటడం వల్ల కూడా కుబేరుడి అనుగ్రహముతో పాటు ఇంట్లో సంపద కూడా పెరుగుతుందని పండితులు అంటున్నారు. కుబేరునికి ఇష్టమైన మరొక మొక్క మందారం మొక్క. ఈ మందారం మొక్కను ఉత్తర దిశన పెడితే మీ ఇంట్లో డబ్బుకు ఇబ్బంది తొలగిపోతుందని చెబుతున్నారు. డబ్బు రావడానికి మార్గం సుగమం అవుతుంది. మంగళదోషం తొలగిపోతుందని ఇంట్లో ఎర్రటి మందార పువ్వు మొక్కలు పెంచుకోవాలని చెబుతున్నారు. ఇంట్లో పసుపు మొక్కను నాటితే డబ్బు కష్టాలు తొలగిపోతాయని, కుబేరునికి ఇష్టమైన మొక్క పసుపు మొక్క అని పండితులు చెబుతూ ఉన్నారు. ఇంట్లో పసుపు మొక్క బృహస్పతిని బలపరుస్తుంది అని చెబుతున్నారు. పసుపు మొక్కను ఇంట్లో ఉత్తరం వైపున పెడితే డబ్బు కష్టాలు తొలగిపోతాయని, ఐశ్వర్యం కలుగుతుందని చెబుతున్నారు. కనుక కుబేరుడికి ఇష్టమైన ఈ 3 మొక్కలను మీ ఇంట్లో పెంచుకొని డబ్బు ఇబ్బందులు లేకుండా సంతోషంగా హాయిగా జీవించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే మా యొక్క ఈ కష్టానికి దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే నలుగురికి షేర్ చేయండి, వారికి కూడా ఉపయోగపడుతుంది అని ఆశిస్తున్నాను.